నమో వెంకటేశాయ నమః. ఉత్తరాంధ్ర గోవిందపీఠం, ఉత్తరాంధ్ర గోవిందపీఠం, ఉత్తరాంధ్ర గోవిందపీఠం వాంబే కాలనీ వెంకటేశ్వర స్వామి దేవాలయంలో ప్రతి సంవత్సరం కూడా వెంకటేశ్వర స్వామి దీక్షా కార్యక్రమాలు చక్కగా జరుగుతున్నాయి. స్వామివారి దీక్ష అందరూ చేస్తున్నారు. కానీ సనాతన ధర్మం, మన సనాతన సాంప్రదాయం ప్రకారం దేవాలయాల మీద ఇప్పటికీ కూడా చాలా వరకు దాడులు జరుగుతున్నాయి. వాటిని మరి తిరుపతి తిరుమల దేవస్థానం వారు ఎక్కడ వెంకటేశ్వర స్వామి దేవాలయం ఉన్నా సరే వాటిని పరిరక్షించే బాధ్యత మరి తిరుమల తిరుపతి దేవస్థానం వారు తీసుకోవాలి. ఎందుకంటే స్వామివారు వెంకటేశ్వర స్వామిని అందరూ భక్తి శ్రద్ధలతో కొలుచుకుంటున్నాం కాబట్టి ఆ దేవాలయాల బాధ్యత కూడా ఏ కష్టం వచ్చినా సరే చెప్పుకునే పెద్ద దిక్కుగా తిరుమల తిరుపతి దేవస్థానం ఉండాలని, అలాగే ఉత్తరాంధ్ర గోవిందపీఠం ద్వారా కొన్ని వందలాది మంది భక్తులు వెంకటేశ్వర స్వామి గోవింద దీక్ష తీసుకుంటున్నారు. ప్రతి దీక్షకు కూడా ప్రతి దేవాలయంలో గుర్తింపు ఉంది. అయ్యప్ప స్వామి దీక్షకి ప్రత్యేకమైన గుర్తింపు ఇచ్చి 18 మెట్ల మీద మాత్రమే దీక్ష ఉన్న వ్యక్తులు మాత్రమే తీసుకెళ్తున్నారు. అలాగే భవానీ దీక్షలకి భవానీ మాల వేసిన ప్రతి వ్యక్తులకి ప్రత్యేకమైన క్యూలను ఏర్పాటు చేసి వాళ్ళకి ఒక గుర్తింపునిచ్చి హోమగుండం ఏర్పాటు చేసి మండల దీక్ష చేస్తున్నారు. అలాగే తిరుమల తిరుపతి దేవస్థానం ఈవో గారు, తిరుమల తిరుపతి దేవస్థానం పాలక మండలి కూడా గోవింద దీక్షను గుర్తించాలి. గోవింద దీక్షను గుర్తించి గోవింద దీక్ష చేసుకుని 7 శనివారాలు 49 రోజులు దీక్ష చేసి స్వామివారి దర్శనానికి వచ్చే భక్తులకు ప్రత్యేకమైన క్యూ లైన్ ఏర్పాటు చేయడం కానీ, అలాగే ప్రత్యేకంగా ఒక కౌంటర్ టికెట్లు ఇచ్చే దగ్గర కౌంటర్ ఏర్పాటు చేయడం కానీ గోవింద దీక్ష భక్తులకు చేయాలి. అలాగే వాళ్ళు ముడుపు కైంకర్యాలు స్వామివారికి పవిత్రంగా సమర్పించుకోవడానికి హుండీ ఏర్పాట్లు ప్రత్యేకంగా చేయాలి. ఎందువల్లంటే స్వామివారి తాలూకా కలియుగ దైవం వెంకటేశ్వర స్వామిని పాదయాత్రతో విశాఖపట్నం, శ్రీకాకుళం, విజయనగరం జిల్లాల నుంచి కూడా కాలినడక 40 రోజులు 30 రోజులు నడుచుకొని స్వామి దర్శనానికి వచ్చే వ్యక్తులకి ఆ స్వామి దర్శనం లేకపోతే భక్తులకే దర్శనం దూరం అయిపోతే చాలా ఇబ్బందులు పడే పరిస్థితి ఉంది. కాబట్టి హిందూ ధర్మాన్ని రక్షించుకోవాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. కాబట్టి స్వామివారి దీక్ష చేసి వచ్చిన భక్తులకు ప్రత్యేకంగా ఒక గుర్తింపునిస్తే మాత్రం ఈ గోవింద దీక్షను పెంపొందించడం ద్వారా స్వామివారి భక్తుల్లో భక్తి ప్రపత్తులు పెరిగి చక్కగా హిందూ ధర్మాన్ని ప్రచారం చేసినట్టు అవుతుంది. ఒక గోవింద దీక్ష చేసే భక్తుడు ఆ ఊర్లో, ఆ గ్రామంలో ఉన్న ప్రతి వ్యక్తికి హిందూ ధర్మాన్ని ప్రబోధించే వ్యక్తిగా అవుతాడు. హరినామ స్మరణ జరుగుతుంది. అలా ఒక ఊరు నుంచి ఒక గోవిందదాసుడు అయితే ప్రతి ఊరు కూడా మన హిందూ సాంప్రదాయం ప్రబలుతుంది. అదేవిధంగా సనాతన సాంప్రదాయాన్ని ముందుకు తీసుకెళ్ళవచ్చు. సనాతన సాంప్రదాయాన్ని కోసం మాట్లాడుతున్నటువంటి మన రాజకీయ నాయకులు కూడా ఈ గోవింద దీక్షను ఒక దీక్ష ఉందని, ఈ తిరుమల వెంకటేశ్వర స్వామి దీక్ష కోసం ప్రతి ఊర్లో, ప్రతి గ్రామాల్లో కూడా గోవింద దీక్ష చేస్తూ మన సాంప్రదాయం నుంచి పక్క సాంప్రదాయాలకి వెళ్ళిపోకుండా జనాల్ని రక్షిస్తూ సాంప్రదాయాన్ని ముందుకు తీసుకెళ్లే విధంగా చేస్తున్నారు. కాబట్టి వారికి తప్పకుండా దర్శన భాగ్యం కలిగేటట్టు ఏర్పాటు చేస్తే ప్రతి ఊళ్ళో కూడా, ప్రతి గ్రామంలో కూడా గోవింద దీక్ష భక్తులు పెరుగుతారు. ఆ విధంగా పెరగడం వల్ల సాంప్రదాయం పెరుగుతుంది, సనాతన ధర్మం పునరుద్ధవుతుంది. కాబట్టి ఈ విషయాన్ని నాయకులందరూ గమనించాలి. ప్రతి ఊర్లో కూడా ఉన్న వెంకటేశ్వర స్వామి దేవాలయం తిరుపతి దేవస్థానానికి అనుసంధానంగా ఉండేటట్టు ఏర్పాట్లు చేయాలి. అలాగే అక్కడ గోవిందమాలలు ఎంతమంది అయితే భక్తులు వేస్తారో వాళ్ళు గోవింద దీక్ష చేసుకునే భక్తులకి ప్రతి కేంద్రంలో, అంటే విశాఖపట్నంలో ఒక్కొక్క రాష్ట్రంలో ఒక్కో జిల్లాకి ఒక్కొక్క కేంద్రాన్ని ఏర్పాటు చేసి భక్తులందరూ తిరుపతి వచ్చి టోకెన్లు తీసుకోవడానికి అవకాశం దొరకటం లేదు. ఎందుకంటే అది చాలా వ్యయ ప్రయాసలు కూడుకున్నది. ఒకేసారి టోకెన్లు ఇస్తున్నారు. అక్కడ టోకెన్ ఇచ్చిన తర్వాత మనం తీసుకొని మళ్ళీ దర్శనం కోసం 4 రోజులు 5 రోజులు వెచ్చించాలంటే అంత ధనవంతులు భక్తులు కారు. కాబట్టి ఆ విధంగా అక్కడ 4-5 రోజులు ఉండే ఆ సమయం అవకాశం దొరకడం లేదు. కాబట్టి ఏ జిల్లాకు ఆ జిల్లా కేంద్రంలో టీటీడీ వారి కళ్యాణ మండపాలు ఉన్నాయి కాబట్టి ఆ కళ్యాణ మండపాల్లో చక్కగా టీటీడీ వారి కేంద్రంలో వైకుంఠ ఏకాదశికి ద్వాదశికి టోకెన్లు జారీ చేసి ఆ జిల్లాలో ఉన్నటువంటి గోవింద భక్తులకి ఆ దర్శన టోకెన్లు ఇస్తే చక్కగా ఆ గోవింద స్వామి దర్శనం చేసుకొని టీటీడీ వారికి వేల వేల కృతజ్ఞతలు తెలియజేసుకుంటాం. అలాగే ఈ విషయాన్ని ఈఓ గారు, అలాగే టీటీడీ చైర్మన్ గారు, కంపల్సరీ బిఆర్ నాయుడు గారు కూడా గుర్తించాలి. బిఆర్ నాయుడు గారు ప్రత్యేకంగా ఈ సంవత్సరం ఈ టీటీడీ చైర్మన్ అయిన తర్వాత మాత్రం కొత్త మార్పులు తీసుకురావాలని, ఎందుకంటే ఎన్నో ఆశలతో టీటీడీ చైర్మన్ గారు అయిన తర్వాత ఎన్నో ఆశలు పెట్టుకున్నారు అందరూ కూడా. ఆ విషయాన్ని గమనించాలి. తిరుపతిలో ఉన్న వ్యక్తులందరికీ కూడా ఒక రోజు ప్రత్యేకంగా కేటాయించి స్వామి దర్శనం కేటాయిస్తున్నారు. తిరుపతిలో ఉన్న సామాన్య ప్రజలకు గుర్తింపు ఇచ్చినప్పుడు గోవింద దీక్ష చేసుకున్న ప్రజలు కూడా సామాన్య భక్తులే. వారేమి ప్రత్యేకమైన ఎక్కడి నుంచి వచ్చిన వారు కాదు, ఏ ఊరు నుంచి వచ్చిన వారు కాదు. వారు కూడా సామాన్య భక్తుల్లాగే ఉండి గోవింద దీక్ష చేసుకున్నారు. కాబట్టి వాళ్ళని కూడా గోవింద దీక్షను దాన్ని గుర్తించి ఎప్పుడో శ్రీధర్ గురుస్వామి అలాగే మన ప్రబోధానంద స్వామి వారు 1985 నుంచి కూడా గోవింద దీక్షను ప్రచారం చేస్తూ ఉన్నారు. అటువంటి గోవింద దీక్ష ప్రచారాన్ని ఈ ఉత్తరాంధ్ర గోవిందపీఠం వాంబే కాలనీ వెంకటేశ్వర స్వామి సన్నిధిలో కూడా ప్రచారం జరుగుతుంది, నిరంతరంగా ప్రచారం జరుగుతుంది. కాబట్టి ఈ విషయాలన్నీ మరి మీడియా ద్వారా మరి టీటీడీ చైర్మన్ గారికి చేతులెత్తి నమస్కారం తెలియజేస్తున్నాం. ఈఓ గారికి కూడా నమస్కారం తెలియజేస్తూ ప్రత్యేకంగా గోవిందులను గుర్తించండి, గోవింద దీక్షను గుర్తించండి. అలాగే వెంకటేశ్వర స్వామి మీద ఆలయాల మీద ఎక్కడైనా దాడులు జరిగితే మాత్రం దానికి ప్రత్యేకంగా సుమోటోగా టీటీడీ ఆలయం మాత్రం దాని మీద యాక్షన్ తీసుకోవాలి. ఎక్కడ వెంకటేశ్వర స్వామి గుడికి అడ్డంకులు జరిగినా సరే ఆ వెంకటేశ్వర స్వామి ఆలయాలకి పెద్ద దిక్కు తిరుమల తిరుపతి దేవస్థానం కాబట్టి ఆ దేవస్థానాన్ని ముందుకొచ్చి ఆ దేవదేవుడే వచ్చి ఆ ఆలయాలకు రక్షణ కల్పించాలి. ఆలయాల మీద దాడులు జరగకుండా ఆపాలి. చక్కగా ఆలయాలను రక్షిస్తూ అక్కడ గోవింద దీక్షలను ప్రబలం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకున్నాం. ఈఓ గారికి మరొకసారి మేము అఖిల భారత గోవిందమాల ప్రచార చారిటబుల్ ట్రస్ట్ అలాగే ఉత్తరాంధ్ర గోవిందపేట నుంచి మరొకసారి నమస్కారం చేసుకున్నది ఏంటంటే, చక్కగా గోవిందులను గుర్తించి వారికి ప్రత్యేకమైన దర్శనం కానీ, ప్రత్యేకంగా ఒక టికెట్లు జారీ చేయడం కానీ, గోవింద దీక్షలకు ఒక ప్రత్యేకమైన స్థానాన్ని కల్పించాలని ప్రతి జిల్లాలో కూడా ఒక కేంద్రాన్ని ఏర్పాటు చేసి ఒక వాళ్ళకి గోవింద ఈ 8వ తారీఖు, 9వ తారీఖు, 10వ తారీఖులో టికెట్లు ఇచ్చే విషయంలో ఒక్క చిన్న మార్పులు చేసి తిరుపతి కేంద్రంలోనే కాకుండా ప్రతి జిల్లాలో కేంద్రాన్ని ఏర్పాటు చేసి భక్తులు, మారుమూల భక్తులు, చదువుకోలేని భక్తులు చాలామంది ఉన్నారు. పల్లెటూరులో ఉన్న భక్తులు వాళ్ళకి ఆన్లైన్ సదుపాయం లేదు, వాళ్ళకి టికెట్లు ఎలా తీసుకోవాలో తెలియదు, ఏ విధంగా రావాలో తెలియదు. కేవలం సిటీలో ఉన్న వ్యక్తి భక్తులకు మాత్రమే ఆన్లైన్ తెలుసు కాబట్టి వాళ్ళు మాత్రమే స్వామిని సేవించుకుంటే మరి మిగతా భక్తుల తాలూకా ఈ గోవింద దీక్ష భక్తులు ఏమైపోవాలి? కాబట్టి ఈ విషయాన్ని గమనించి ప్రతి జిల్లా కేంద్రంలో ఒక కేంద్రాన్ని ఏర్పాటు చేసి భక్తులందరికీ దర్శన భాగ్యం కలిగించవలసిందిగా కోరుతున్నాం. జై శ్రీమన్నారాయణ. గోవింద గోవింద. అలాగే.